హాయ్ అందరికీ. ఈరోజు మన ఛానల్లో గోర్మేటీలు ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దారండి. గోర్మేటీల కోసం ఒక కప్పు మైదా పిండి, ఒక హాఫ్ కప్పు షుగరు. గోర్మేటీలు క్రిస్పీగా రావాలంటే ఒక చిన్న బౌల్తో బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దారండి. ఒక ఎల్లాడిపాటి బేషన్లో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నా, ఒక కప్పు బొంబాయి రవ్వ. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. గోర్మేటీలు గుల్లగా రావడానికి ఒక నాలుగు స్పూన్ల నెయ్యి, కాగబెట్టిన నెయ్యి పోసుకుంటున్నా. మీ దగ్గర నెయ్యి గినక లేదంటే సన్ఫ్లవర్ స్పూను సాల్టు. ఇది మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, వేడి చేసుకున్న ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇలా ముద్దలాగా అయితే నెయ్యి సరిపోయినట్టండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా గోర్మేటీల కోసం చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. ఒక కొన్ని బాల్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని కాటన్ క్లాత్తో కానీ ఒక ప్లేట్తో కానీ కవర్ చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోద్ది. తీసుకున్న ఉండని ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఇట్లా గోరుతో గోరు పడేలాగా ఇట్లా నొక్కుంటే గోరుమేటీలు ఇంతేనండి.
మీకు
ఇట్లా నొక్కుకున్న తర్వాత ఇలా షేప్ వచ్చేలాగా ఇలా ఉంచుకోవాలండి. ఇలా తయారు చేసిన గోరుమేటీల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
తయారు చేసుకున్న గోరుమేటీలని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఒక బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం చేసుకున్న గోరుమిటీల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. వెయ్యంగానే కలపకూడదండి. బాండీకి ఎన్ని పడతాయో అన్ని చూసి వేసుకుందాం. ఈ గోరుమేటీలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం.
ఈ లోపల ఇంకో స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఒక కప్పుకి అరకప్పు షుగర్ అనుకున్నాం కదా, షుగర్ పాకం చేసుకుందాం. కొంచెం షుగర్ కరగడం కోసం ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుందాం. గోర్మేటీలు అనేవి ఇలా చూడండి, గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీసేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక బౌల్లో వాటర్ పోసుకొని కొంచెం పాకాన్ని ఇలా ఇందులో వేసుకుందామండి. ఇలా ఇంగో ఇలా ముద్ద వస్ ఉండలాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా పాకం అనేది వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్న గోరుమేటీల్ని ఈ పాకంలో వేసేసుకుందామండి. వేసుకొని పాకం మొత్తం గోరుమేటీలు అన్నిటికి పట్టే విధంగా కలుపుకుందాం. ఇలా మొత్తం పట్టేలాగా కలిపేసుకుందాం. ఇంతేనండి, గోరుమేటీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, పాకం అనేది కరెక్ట్గా అసలు ఈ గోరుమేటీలకు పట్టేసింది. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి.